అన్న అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. గాలి సినుకులకు గుడిసె కూలుస్తుంది, కూలి కోసం మా అమ్మ పిలుస్తుంది. నిన్ను చూడకుంటే మనసు నిలవకుంది, మాట్లాడుకుందామంటే టైము కుదరకుంది. వస్తవే రంగమ్మో నా సేను గొయ్యడానికి, వస్తవే రంగమ్మో నా సేను గొయ్యడానికి, నా మనసులోని మాటను విప్పి చెప్పడానికి. ప్రాణము నువ్వే, ఊపిరి నువ్వే, నిన్నే నమ్మి తినే. ఉన్న కాడికి ఊడిసి నీకే దారాబోసి తినే. ఎట్లా పోతున్నవే నా గుండెల పొడిసి, సచ్చిపోతున్ననే నువ్వు రావని తెలిసి. ఎట్లా పోతున్నవే నా గుండెల పొడిసి, సచ్చిపోతున్ననే నువ్వు రావని తెలిసి. గాలి సినుకులకు గుడిసె కూలుస్తుంది, కూలి కోసం మా అమ్మ పిలుస్తుంది. నిన్ను చూడకుండా మనసు నిలవకుంది, మాట్లాడుకుందామంటే టైము కుదరకుంది. వస్తవే రంగమ్మో నా సేను గొయ్యడానికి, నా మనసులోని మాటను విప్పి చెప్పడానికి.